Friends, welcome to Mari farmer blogs. Guys, ఈరోజు వచ్చి మన వీడియోలో టాపిక్ ఏంటంటే, అక్కడ కనిపిస్తున్న రైతు ఈ రెండు ఎకరాల పొలం అయితే ఉల్లిగడ్డ అయితే వేయడం జరిగింది. ఈ సంవత్సరం అయితే ఉల్లికైతే రేట్ అనేది లేదు. పదహైదు రోజులు నాన్ స్టాప్గా వాన అయితే వర్షం ఆపుకున్నట్లు కొట్టింది. ఈ వర్షానికి ఉల్లిగడ్డలు ఎన్ని చెడిపోయినాయో ఎన్ని మంచివి అయినాయో ఇప్పుడైతే రైతుని అయితే తెలుసుకుందాం. ఇప్పుడు పారేసినవి ఎన్ని అన్ని వేస్ట్ అయినవి అయితే ఇప్పుడైతే మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కుప్పలు కుప్పలు ఎక్కడ చూసినా కుప్పలే ఉన్నాయి చూడండి. తెల్లగడ్డలు ఎర్రగడ్డలు కలిపి వేసినాడు రైతు అయితే. మొత్తం ఎక్కడిదక్కడే నీ కుప్పలు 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 కుప్పలుగా వేసేసినాడు. ఇక్కడైనా ఇంకా తక్కువగా ఉన్నాయి. అదిగో తార్పల్లో కూడా అక్కడ కొన్ని నింపి పెట్టేసినారు. ఇంకా అవి వేసుకుపోయిన రేటు కూడా పోవని. ఇక్కడ ముందర అయితే ఇంకా చాలా పెద్ద పెద్ద కుప్పలుగానే ఉన్నాయి. మొత్తం చూడండి, ఆడ చూసినా ఎక్కడ వేసిరా మొత్తం ఇలాగే పడినాయి కుప్పలు కుప్పలు. ముందుకు పోయితే ఇంకా చాలా పెద్ద కుప్ప ఉంది, అక్కడికైతే దగ్గర పోయి చూపిస్తా చూడండి. ఇప్పుడు రైతు కష్టాలు ఎలా ఉంటాయో చూడండి ఫ్రెండ్స్. రైతులు కష్టపడి పండిస్తే వానదేవుడు పండించిన పంట అంతా కడపకి పెట్టి కడ నోటికాడ కూడు లాక్కున్నట్టు అయిపోయింది. పండించినంత పండించి రేటు లేదు. మరి పండిన వీటికి కూడా అసలు ఇక్కడే పొలంలోనే చెడిపోయినాయి అన్నీ. చూడండి, ఇక్కడైతే దాదాపుగా ఇవైతే ఒక యాభై ప్యాకెట్ల దాకా అవుతాయి. ఈ చుట్టుపక్కల అన్ని కుప్పలు కుప్పలు వచ్చేసి ఒక యాభై ప్యాకెట్లు అంతా వంద ప్యాకెట్లు అయితే వేస్ట్ అయిపోయినాయి చూడండి. ఇంత పండించినా కూడా వేస్ట్ అయిపోయింది రైతులకైతే. ఇప్పుడైతే అక్కడ రైతు ఉన్నాడు, ఆ రైతుని అయితే వెళ్ళి కనుక్కుందాం ఎంత వేస్ట్ అయినాయి ఏమనేది. రైతు దగ్గరికి వెళ్దాం. ఇప్పుడైతే అక్కడ రైతు పాపం చాలా బాధపడుతూ కూర్చున్నాడు. తాను పొలంలో తానే ఎద్దులు మేపుకుంటున్నాడు. ఇంకా ఎద్దులైనా మేస్తాయి ఒక వారం రోజులైనా గడ్డి కూడా ఫుల్ పడింది. ఇంకా ఇప్పుడు రైతు దగ్గర అయితే అడిగి వెళ్ళి తెలుసుకుందాం ఎంత నష్టం వచ్చిందో ఎంత లాభం వచ్చిందో. అన్నా, ఏమన్నా ఈ ఉల్లిగడ్డలు అయితే మొత్తం ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలే పారేసినారు.